Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దేవయాని వచ్చి మనీషా పైన మండిపడుతూ ఉంటుంది. నువ్వెందుకు తనని ఇక్కడ ఉండమన్నావు, వాకిట్లో కూర్చోమన్నావు, తనకి లేనిపోని ఐడియాస్ ఇచ్చావు అని దేవయాని తిడుతూ ఉండగా, నేనేదో ఎత్తి పొడుపుగా మాట్లాడుతుంటే అదే హస్రంగా సంధించి నా మీదకే వదిలింది. ఇక తను లక్ష్మి అన్న అనుమానం నాకు ఇంకా పెరిగిపోయిందంటీ అని అంటూ ఉంటుంది మనీష. ఇక దేవయాని అలా అందరితో కలిసి ఉండడం తనకిష్టమని వాళ్ళ నాన్నగారు జయమ్మర్ గారే చెప్పారు కదా, ఈ చిన్న చిన్న రీజన్స్ పట్టుకొని తను లక్ష్మి అనడం కరెక్ట్ కాదు, నీకు అసలు మైండ్ పనిచేస్తుందా అని దేవయాని మనీషాని తిడుతూ ఉండగా, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, అంతేకాదు తను లక్ష్మి అని నేను ప్రూవ్ చేస్తాను అని మనీషా అంటుండగా ఎలా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. ఇక అరవింద ఆంటీ వీడియోని లక్ష్మికి చూపిస్తాను, ఇక తను భయపడి ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది, అప్పుడు తను లక్ష్మి అన్నట్టు అని మనీషా అంటుంటే, లేదంటే భయపడకపోతే తను సంయుక్త అన్నట్టు, అంతే కదా నీ ఐడియా అని దేవయాని అడుగుతుండగా, అవునంటీ అంతే, ఇక మన ప్లాన్ని రెడీ చేద్దాం అని అంటూ ఉంటుంది మనీష. అలాగే అంటుంది దేవయాని. ఇక మరోవైపు లక్కీ జున్ను ఇద్దరు సంయుక్త లక్ష్మి అని ప్రూవ్ చేయడానికి ఒక ప్లాన్ వేసుకుంటారు. చెప్పిందంతా గుర్తుంది కదా, కరెక్ట్గా చేయాలి అని లక్కీ అంటూ ఉండగా, చేస్తాను కానీ నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా తేడా జరిగితే అర్జున్ బాబా నన్ను తిడతాడు, నువ్వు చెయ్యమన్నదల్లా నేను చేస్తున్నాను అని జున్ను భయం భయంగా లక్కీని అంటూ ఉండగా, భయం అవసరమే లేదు, నేను చెప్పినట్టు చెయ్యి చాలు, అప్పుడు తను మీ అమ్మ అని తేలిపోతుంది అని లక్కీ అంటుంటుంది. అలాగే అని అంటూ జున్ను పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట కింద పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ అమ్మా అమ్మా అని కాలు పెట్టుకుని అరవడం మొదలు పెడతాడు. ఇక అది చూసిన లక్ష్మి జాను ఇద్దరు కంగారుగా జున్ను దగ్గరికి వచ్చి కింద పడిపోయిన జున్నుని పైకి లేపి లక్ష్మి కంగారుగా ఇలా అడుగుతుంటుంది, జున్ను దెబ్బ తగిలిందా, నొప్పిగా ఉందా అని. తల్లి మనసు తల్లడిల్లిపోతూ ఉంటుంది లక్ష్మికి. ఇక జున్ను కూడా ఆశ్చర్యంగా సంయుక్తాన్ని చూస్తూ ఉండగా, ఇక వెంటనే లక్కీ జున్నుని, నేను చెప్పాను కదా తను మీ అమ్మ లక్ష్మి అని, నువ్వు ఇప్పుడైనా నమ్ముతావా అని అంటూ ఉండగా, దూరంగా ఉన్న అరవింద జయదేవ్ నందన్లు కూడా వీళ్ళ మాటలు విని అక్కడికి వస్తారు. ఇక ఏమైందిరా జున్ను, దెబ్బ తగిలిందా అని అడుగుతూ ఉండగా, పర్లేదండి పెద్దగా దెబ్బేం తగలలేదు అని జున్ను అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ లక్ష్మి అని చెప్పాను కదా, మీ అమ్మే అని చెప్పాను కదా అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక వెంటనే సంయుక్త మాటని మారుస్తూ, ఏంటి మీకు నన్ను అమ్మ అని పిలవాలనిపిస్తుందా? అయితే పిలవండి. పెళ్ళి కాకపోతే అమ్మ అని పిలిపించుకోకూడదని రూలేం లేదు కదా. మీకు అలా అనిపిస్తే నన్ను చక్కగా అమ్మ అని పిలవవచ్చు అని సంయుక్త అనగానే వెంటనే జాను, నన్నేమో అక్క అని పిలవమన్నా, వాళ్ళన్నేమో కోడలు అనుకోమన్నా, ఇక మీరు కూడా అమ్మ అని పిలిస్తే పిలవవచ్చు, తనకేం అభ్యంతరం ఉండదు అని జాను కూడా సంయుక్తని సపోర్ట్ చేసి మాట్లాడుతుండగా అది కాదాంటీ అని లక్కీ ఏదో అనబోతూ ఉంటుంది. ఇక మళ్ళీ సంయుక్త, మీరు మొహమాట పడాల్సిన అవసరమే లేదు, మీకు ఎలా పిలవాలి అనిపిస్తే అలా పిలవండి అని సంయుక్త ఆ చిచ్చర పిడుగుల మైండ్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా ఇక అప్పుడే మిత్ర వచ్చి, మీరు మా ఇల్లంతా చూడాలి అన్నారు కదా, ఇక రూమ్స్ అన్నీ చూపించమన్నారు కదా, వస్తారా అని మిత్ర సంయుక్తని అడుగుతుండగా అలాగే పదండి అని అంటూ ఇక మిత్రతో సంయుక్త వెళ్ళిపోగా జాను, అమ్మయ్య ఈ చిచ్చ పిరుగుడు ఇంకేం సమస్యలు సృష్టిస్తారో, అక్క వీటిని ఎలా ఎదుర్కొంటుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మిత్ర సంయుక్తకి రూమ్లన్నీ చూపిస్తూ ఉంటాడు. ఇక ఇవేనండి మా ఇంట్లో ఉన్న రూములు అని మిత్ర అంటుండగా వెంటనే సంయుక్త, మీ రూమ్ చూపించలేదు నాకు, మీ రూమ్ చూపించరా అని అడుగుతుండగా మిత్ర, నా రూమ్లో అంత స్పెషల్గా ఏమీ ఉండదు, అంత నార్మల్గానే ఉంటుంది, చూడాల్సిన అవసరం ఏం లేదు అని మిత్ర అంటుండగా, అంటే మీ రూమ్ని నా నుండి దాచాలి అనుకుంటున్నారా? ఒక రూమ్ని బట్టి ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని మంచి చెడుని తెలుసుకోవచ్చు, అంటే మీ వ్యక్తిత్వాన్ని నా నుండి మీరు దాచాలి అనుకుంటున్నారా అని సంయుక్త మిత్రని అడుగుతుండగా అటువంటిదేం లేదండి, పదండి చూపిస్తాను అని అంటూ సంయుక్తని మిత్ర రూమ్కి తీసుకెళ్తూ ఉంటాడు మిత్ర. ఇక ఒక్కసారిగా లక్ష్మి ఆ రూమ్ని చూసేసరికి అందులో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చి అలాగే నిలబడిపోతుంది. ఇక మిత్ర శామ్ అని అంటుండగా తను పలకదు. ఇక ఎక్స్క్యూజ్ మీ సంయుక్త అని మళ్ళీ మిత్ర అంటుండగా ఇక హా చెప్పండి అని అంటూ ఉంటుంది సంయుక్త. ఏంటి అలా చూస్తూ ఉండిపోయారు అని అడుగుతూ ఉండగా ఏం లేదు, ఒక్కసారి నా జీవితంలో ఉన్న తీపి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తొచ్చాయి అని అనగానే మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక అదేంటి అలా అంటున్నారు అని అంటుండగా ఇక సంయుక్త ఏం లేదు నార్మల్గా అన్నానంతే, అయినా మీరు బుక్స్ ఎక్కువగా చదువుతారా అని మళ్ళీ సంయుక్త మిత్రని క్వశ్చన్ చేస్తుండగా అవును ముందు చదవకపోయేవాడిని కానీ ఇప్పుడు అలవాటైంది అని మిత్ర అంటుంటాడు. అంటే మీ భార్య చనిపోయినప్పటి నుండా అని అడుగుతూ ఉంటుంది సంయుక్త.
అటువంటిదే అనుకోండి అని మిత్ర అనగానే మళ్ళీ సంయుక్త మీరు మందు తాగుతారా అని అడుగుతూ ఉంటుంది. అలవాటని చెప్పలేను కానీ అప్పుడప్పుడు అని అంటుంటాడు మిత్ర. అప్పుడప్పుడు అంటే ఎప్పుడు అని మళ్ళీ సంయుక్త అడుగుతుండగా లక్ష్మి గుర్తొచ్చినప్పుడు అని మిత్ర అనేస్తాడు. ఇక మళ్ళీ సంయుక్త అంటే ప్రేమగానా బాధగానా అని అడుగుతుండగా మిత్ర మళ్ళీ కోపంగా అని అనేస్తాడు. ఎందుకు ఆ కోపం అని సంయుక్త అడుగుతుండగా తను నన్ను మోసం చేసి నా జీవితంలో నుండి వెళ్ళిపోయింది, నా కుటుంబం అంతటిని నడి వీధికి లాగేసింది అని అంటుంటాడు మిత్ర. అవునా, తనంత సెల్ఫిషా అని సంయుక్త అంటుండగా అటువంటిది కాదు, ఆ ఒక్కసారే అలా జరిగింది అని అంటుంటాడు మిత్ర. ఇంతకీ ఏం చేసింది అని మళ్ళీ సంయుక్త అడుగుతుండగా తన పేరు మీదున్న షేర్స్ అన్నీ కూడా వేరే వాళ్ళకి రాసిచ్చేసింది, దాంతో మా కుటుంబం అంతా నడి రోడ్డు మీదకి వచ్చేసింది అని మిత్ర అంటుంటాడు. అవునా, అంటే తను ఖచ్చితంగా సెల్ఫిష్ అన్నమాట అని అంటూ ఉంటుంది మళ్ళీ సంయుక్త. అటువంటిదేం కాదు, కానీ ఆ ఒక్కసారి నన్ను ఎందుకు మోసం చేసిందో నాకు అర్థం కాలేదు అని మిత్ర అంటుంటాడు. అంటే గుప్పెడు వేపాకులు చేదుగా ఉన్నాయని, ఇక వేరుశనగ గింజల్లో ఒక చేదు గింజ వచ్చిందని రెండు ఒకే రకంగా ఉంటాయని అనుకోవడం పొరపాటే. ఇక మనకి కళ్ళకి కనబడింది నిజం కాకపోవచ్చు, ఆ ఒక్కసారి తను ఎందుకు అలా చేసిందో మీరు ఆలోచించండి అని అంటూ ఇక అక్కడి నుండి బయటికి రాబోతూ పెళ్లి ఫోటో ఉందా మీది అని అడుగుతూ ఉంటుంది సంయుక్త. ఇక ఆ ఉంది అని మిత్ర ఆ పెళ్లి ఫోటోని లక్ష్మికి చూపించగానే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అలా ఏడుస్తున్నారు, మీరెందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని మిత్ర అడుగుతూ ఉండగా తను చనిపోయింది అన్నారు కదా, అచ్చం నాలాగే ఉంది కదా, అందుకే నాకు కాస్త బాధగా అనిపించింది అని అంటూ బయటికి వచ్చేస్తుంది సంయుక్త. ఇక ఆలోచనలాగా ఉండగా ఇక మనీషా మళ్ళీ మిస్ సంయుక్త అని పిలుస్తుంది. ఇక వెంటనే సంయుక్త మనీషా దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక మళ్ళీ సంయుక్త ఇలా అడుగుతుంటుంది, ఏంటి మాటలో కాన్ఫిడెన్స్, కళ్ళల్లో వేరే చూపు కనబడింది అని సంయుక్త మనీషాని అడుగుతుండగా మీరు బలాగా అబద్ధాలు ఆడుతున్నారే, భలేగా యాక్టింగ్ చేస్తున్నారే అని అనేస్తుంది మనీషా. ఏంటి నేను అబద్ధం ఆడడం ఏంటి, యాక్టింగ్ చేయడం ఏంటి అని సంయుక్త అంటూ ఉండగా నేనేదో ఫ్రెండ్ అని చెప్తే మీరు కూడా అలాగే అల్లుకుపోయారే అని మనీషా అంటూ ఉంటుంది. ఇక నువ్వు ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమిలాడితే నేను అలా కమిట్ అయ్యాను, అయినా వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం నా నేచర్ అని అంటూ ఉంటుంది సంయుక్త. ఇంకా మనీషా, లక్ష్మి గురించి బాగా ఆలోచిస్తున్నట్టున్నారు మీరు అని అంటూ, నా దగ్గర లక్ష్మికి ఇష్టమైన వీడియో, తను భయపడే వీడియో ఒకటి ఉంది, అది నేను బయట పెట్టాలి అనుకుంటున్నాను అని మనీషా అంటుండగా, అవునా ఏంటది అని సంయుక్త అడుగుతుంది. అదా, అరవింద ఆంటీ వల్ల మా అమ్మ చనిపోయింది. అప్పుడు అరవింద ఆంటీ డ్రైవింగ్ చేస్తూ మా అమ్మని కార్తో గుద్దేసింది. ఇక ఆ వీడియోలో మా అమ్మని యాక్సిడెంట్ చేసినట్టు అరవింద ఆంటీయే అని సాక్ష్యాధారాలున్నాయి. ఆ వీడియో లక్ష్మికి చాలా భయం. ఇక ఆ వీడియోని బయట పెడదాం అనుకుంటున్నాను, అరవింద ఆంటీకి శిక్ష పడేలా చేద్దాం అనుకుంటున్నాను అని మనీషా అనగానే ఇక ఒక్క నిమిషం ఆలోచించి మనీషాకి తగిన కౌంటర్ సంయుక్త ఇస్తూ ఉంటుంది. అవునా, మరి అయినా ఆ వీడియో వల్ల యూజ్ ఏంటి? ఇప్పుడు పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళినా కూడా ఇన్ని రోజులు ఏం చేసావని అడుగుతారు వాళ్ళు. అరవింద ఆంటీకి ఏ శిక్ష పడదు, లక్ష్మి బ్రతికున్నా కూడా ఆ వీడియోని అసలు పట్టించుకునేది కాదనే నా అనుమానం. 2-3 ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్కే ఇప్పుడు శిక్షలు పడట్లేదు, ఎప్పుడో జరిగింది, దాన్ని ఎవరు పట్టించుకొని ఇప్పుడు అరవింద ఆంటీకి శిక్ష వేస్తారు. అసలు నువ్వే అప్పుడు ఆ సాక్ష్యాధారాలని కోర్టు ముందు పెట్టాల్సింది, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాల్సింది, పగ ఉంటే తీర్చుకోవాల్సింది, కానీ ఇప్పుడు no use, sorry for the concern అని సంయుక్త మనీషకి దిమ్మ తిరిగేలా షాక్ ఇచ్చేస్తుంది. ఇక మళ్ళీ దేవయాని తను సంయుక్త అనే నమ్ముతూ ఉంటుంది. మళ్ళీ సంయుక్త ఇలా అంటూ ఉంటుంది, అయినా నువ్వు నా ఫ్రెండ్ అని అనవసరంగా కమిట్ అయినట్టున్నాను నేను, నువ్వు నా ఫ్రెండ్ అని వీళ్ళ దగ్గర పేరు కొట్టేయాలని చెప్పినట్టున్నావు కదా, నీకంత ప్రాబ్లంగా ఉంటే నాకు కూడా అవసరం లేదు నువ్వు ఫ్రెండ్ అని చెప్పడం, నేను ఇప్పుడు వెళ్ళి వాళ్ళందరికీ నువ్వు ఫ్రెండ్ కాదని చెప్పేస్తాను అని అంటూ సంయుక్త వెళ్ళబోతుండగా ఆగు ఆగు సంయుక్త అని మనీషా పిలుస్తూ ఉంటుంది. ఇక మనీషాని బ్రతిమలాడించుకుంటుందా సంయుక్త? ఇక పిల్లలు ఆ వీడియోని బయట పెడతారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.